ప్రభుత్వం మంచి ఉద్దేశంతో రైతులకు రుణమాఫీ చేసినా రైతులకు మాత్రం మాఫీ అయిన డబ్బులు మొత్తం అందడం లేదు. బ్యాంకుల్లో బ్రోకర్లను పెట్టుకుని బ్యాంకు అధికారులు, బ్రోకర్లు కుమ్మక్కై రైతుల నుండి అందిన కాడికి దోచుకుంటున్న సంఘటన సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ఎస్బీఐ బ్యాంకులో రుణమాఫీ కోసం వచ్చిన రైతుల నుండి అందిన కాడికి దోసుకుంటున్న బ్యాంకు అధికారులు, బ్రోకర్లు రైతుల వద్ద ఖాళీ ఓచర్ల పైన సిగ్నేచర్ తీసుకుని డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము, వెళ్లిపోండి అని అంటున్న అధికారులు. రైతు నిజాయితీగా ఫామ్స్ తీసుకొని వస్తే అతని వద్ద ఫామ్స్ తీసుకోవడం లేదు. బ్రోకర్తో గాని తీసుకొని ఒక్కొక్క రైతు వద్ద 10 నుంచి 20 వేల వరకు దోపిడీ చేస్తున్న బ్యాంకు అధికారులు ఒకరి పేరు నుండి మాఫీ జరిగితే ఇంకొకరికి డబ్బులు ఇచ్చిన సంఘటన కూడా ఎస్బీఐలో చోటు చేసుకుంటుంది. ఎలాగైనా ప్రభుత్వం మాఫీ చేసిందనే ఉద్దేశంతో రైతులు బ్యాంకు అధికారులు ఎన్ని డబ్బులు ఇస్తే అన్ని తీసుకుని తిరిగి వెళ్తున్నారు. రైతు ఏమైనా గట్టిగా మాట్లాడితే నీది పాత బకాయి ఉంది, 2 నెలల తర్వాత బ్యాంకుకు రావాలని ఆ రైతును పంపిస్తున్నారు. మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చినా డబ్బులు మాత్రం ఇవ్వడం లేదు. నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఊరికి ఒక బ్రోకర్ను పెట్టుకొని బ్యాంకు అధికారులు రైతు బ్యాంకుకు వచ్చి ఫీల్డ్ ఆఫీసర్ను లోన్ కడతానని అడిగినా మీ ఊళ్ళో ఉన్న బ్రోకర్ను సంప్రదించండి అని ఫీల్డ్ ఆఫీసరే రైతులకు సలహా ఇస్తున్నారు. ఒకప్పుడు బ్రోకర్లు అంటే ఆర్డీఓ ఆఫీసు వద్దనే ఉండేవారు. కానీ ఇప్పుడు నారాయణఖేడ్లో ప్రతి బ్యాంకులో 10 నుండి 20 మంది బ్రోకర్లు ఉంటున్నారు. రైతు బ్యాంకుకు వచ్చి లోన్ కడదామన్నా ముందు బ్రోకర్నే సంప్రదించమని బ్యాంకు అధికారులు సూచిస్తున్నారు. అసలు రైతుకు ఫీల్డ్ ఆఫీసర్ ఎవరో, మేనేజర్ ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. లోను కట్టినా తీసుకున్న బ్రోకర్తోనే నడుస్తున్న బ్యాంకులు ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ దీనిపై సరియైన నిఘా పెట్టి ప్రభుత్వం నుండి రుణమాఫీ అయినా రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని రైతులు కోరుకుంటున్నారు.
ఫొటోస్ బ్యాంక్లో తీసుకోకూడదు, not allowed బ్యాంక్లో. మీరు ఎక్కడైనా సీఎం క్యాంప్ ఆఫీస్లో తీసుకోవచ్చు, కానీ ఇక్కడ తీసుకోకూడదు ఫొటోస్. కావాలంటే కింద మేనేజర్ ఉన్నాడు, మాట్లాడండి.
ఫీల్డ్ ఆఫీసర్ వెళ్ళాలి సార్.